Hello guys, welcome to ECOM D P R. So ఈ వీడియోలో ఏంటంటే Alibaba కంటే చాలా తక్కువ ప్రైస్లో ప్రొడక్ట్స్ దొరికే ఒక చైనీస్ వెబ్సైట్ గురించి అయితే ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ముందుగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వెబ్సైట్ ఏంటంటే one six double eight dot com. ఇందులో ఏంటంటే ప్రొడక్ట్స్ అనేది చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉంటుంది. సో ఎవరైతే చైనా పీపుల్ ఉన్నారో వాళ్ళైతే ఈ ఈకామర్స్ వెబ్సైట్ అయితే నుంచి అయితే ప్రొడక్ట్స్ అయితే పర్చేస్ చేస్తూ ఉంటారు. ఇది కూడా Alibaba గ్రూప్కి సంబంధించిన కంపెనీయే. సో ఇక్కడ మనకు అమెజాన్ ఎలా అయితే ఉందో సో అక్కడ వాళ్ళకి one six double eight dot com అయితే అలా అయితే ఉంది. ఇందులో ఏంటంటే చాలా ప్రొడక్ట్స్ Alibaba కంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇందులో ఉంటుంది. ఇందులో ఏంటంటే one six double eight dot కామ్లో మనకు మోస్ట్లీ ఎవరైతే హోల్సేలర్స్ ఉన్నారో, సో లోకల్గా ఎవరైతే చైనీస్ పీపుల్ ఉన్నారో వాళ్ళైతే సో ఎక్కువగా ఇందులో అయితే సేల్ చేస్తూ ఉంటారు. So one six double eight dot కామ్లో ఏంటంటే డైరెక్ట్గా అయితే మనం ఎలా అయితే Alibaba లో పర్చేస్ చేస్తున్నామో అక్కడ సప్లైర్తో మాట్లాడి సో అక్కడ పేమెంట్ అయితే ఎలా చేస్తున్నామో, సో ఇక్కడ మనం డైరెక్ట్గా one six double eight dot కామ్లో అయితే ఇక్కడ సప్లైర్ తోటి లేదా మనం డైరెక్ట్గా ఆర్డర్ చేయడం లేదా పేమెంట్ చేయడం డైరెక్ట్గా అయితే ఇండియా నుంచి అయితే మనం అయితే సో ఇక్కడైతే చేయలేం. సో ఎలా చేయొచ్చు, so one six double eight dot కామ్లో ఉన్న ప్రొడక్ట్స్ని మనం ఎలా పర్చేస్ చేయొచ్చు అనేది మీకు లాస్ట్లో అయితే నేను చెప్తాను. సో లాస్ట్లో సో మనం ఎలా పర్చేస్ చేయొచ్చు, మనకున్న వే ఏంటి అనేది మీకు అయితే నేను చెప్తాను. సో లాస్ట్ వరకు అయితే వీడియో అయితే చూడండి. సో మీరు చూడొచ్చు one six double eight dot com అని మీరు విండోస్లో సెర్చ్ చేస్తే మీకు అయితే వస్తుంది. ఇదేంటంటే వెబ్సైట్ ఏంటంటే మనకి సో Alibaba లాగా ఇంగ్లీష్లో అయితే ఇంగ్లీష్ వర్షన్లో అయితే ఉండదు. మనకి ఏంటంటే చైనాలో ఉన్న సో పీపుల్ గురించి కాబట్టి ఏంటంటే ఇది చైనీస్ లాంగ్వేజ్లోనే ఉంటుంది. మీరు చూడొచ్చు. సో ఇదంతా ఏంటంటే చైనీస్ లాంగ్వేజ్లో ఉంటుంది. సో మీరు విండోస్ విండోస్లో అయితే మీరైతే సో మీరు దీన్ని అయితే ఇంగ్లీష్లోకి అయితే చేంజ్ చేసుకోవచ్చు. సో మీరు చూడొచ్చు, ట్రాన్స్లేట్ మీద క్లిక్ చేస్తే మీకు అయితే ఇంగ్లీష్కి అయితే చేంజ్ అయిపోతుంది. మీరు సో విండోస్లో అయితే చేంజ్ అవుతుంది. ఒకవేళ మీరు మొబైల్లో యూజ్ చేయాలనుకుంటే మీకైతే సో మీరైతే గూగుల్ క్రోమ్ ఉంటుంది కదా, సో అందులో అయితే ఓపెన్ చేస్తే మీకు అక్కడైతే ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ అయితే మీకు అయితే వస్తుంది. సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే సో మీరు మొబైల్లో సో యాప్ అయితే ఉంటుంది, ఇప్పుడైతే మీకు చూపిస్తాను. సో మొబైల్ యాప్ ఉంటుంది one six double eight dot com అని మీకైతే ఐఓఎస్లో ఉంటుంది అండ్ ఆండ్రాయిడ్లో కూడా ఉంటుంది. దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకొని మీ నెంబర్ ఇచ్చి మీరైతే రిజిస్టర్ అయితే అవ్వండి. సో అదేంటంటే సో యాప్లో అయితే ఏంటంటే చాలా ఈజీగా ఉంది ఇంటర్ఫేస్ అనేది. మనం ఇంగ్లీష్లో అక్కడ చూపించేది చైనీస్లో అయినా కానీ మనం ఇంగ్లీష్లో సెర్చ్ చేసినా కానీ మనం ఏ ప్రోడక్ట్ అయితే సెర్చ్ చేస్తున్నామో అదైతే ఎగ్జాక్ట్గా వస్తుంది. అంటే ఇంటర్ఫేస్ కూడా ఏంటంటే మనకి చాలా ఈజీగా ఉంది. సో మన ఇక్కడ ఏదైతే విండోస్లో ఉంది ఏంటంటే సో మనం ఏది సెర్చ్ చేసినా కూడా ఏంటంటే మళ్ళీ ట్రాన్స్లేట్ చేసుకొని చైనీస్ లాంగ్వేజ్లో ఏదైతే అనుకుంటున్నామో దాన్ని ట్రాన్స్లేట్ చేసుకొని ఇక్కడైతే చేస్తేనే మనకి ఆ ప్రోడక్ట్ అయితే వస్తుంది. సో ఇక్కడ కూడా ఏంటంటే చాలా కష్టంగా కూడా ఉంది కొంచెం యూజ్ చేయడం సో విండోస్లో. ఎందుకంటే మీకు ఇప్పుడు మొబైల్ యాప్లో కూడా చూపిస్తాను దాన్ని ఎలా యూజ్ చేయాలి, మొబైల్ అయితే మన ప్రోడక్ట్ని సో ఎలా సెర్చ్ చేయాలి అనేది మీకు అయితే మొబైల్లో కూడా చూపిస్తాను. సో మీరు చూడొచ్చు, మీరు ఏదైతే యాప్ ఉందో యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు అయితే ఇంటర్ఫేస్ అయితే ఎలా చూపిస్తుంది. మీరు ఆండ్రాయిడ్ అయితే సో ఆండ్రాయిడ్ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఈవెన్ ఐఓఎస్ యాప్ కూడా ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకోండి. ఏంటంటే ఇందులో అయితే ఇంటర్ఫేస్ ఏంటంటే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనం ఏదైతే ఇంగ్లీష్లో సెర్చ్ చేస్తామో ఇక్కడ సెర్చ్ బార్లో అదైతే ఇంగ్లీష్లో ప్రొడక్ట్స్ అయితే వస్తాయి. అదే మనకి అక్కడ విండోస్లో సెర్చ్ చేసుకోవాలంటే చాలా అంటే చాలా కష్టంగా ఉంది. ఇక్కడ ఏదైనా ఫోటో కావాలనుకున్నా మీకు సేమ్ ఫోటో మీరు ఇక్కడ ఏదైతే కెమెరా ఐకాన్ ఉందో సో అక్కడ కూడా మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. సో సేమ్ ప్రోడక్ట్ ప్రోడక్ట్ అయితే వస్తుంది. మీరు చూడొచ్చు, చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉంటుంది. ఇక్కడైతే మన ఎగ్జాంపుల్కి స్టేషనరీ ఐటమ్ అనేది సో ఇక్కడైతే సెర్చ్ చేస్తాను, మీరు చూడొచ్చు.
మీరు చూడొచ్చు చాలా తక్కువ ప్రైస్కి ఉంటాయి. మీరు చూడొచ్చు ఇందులో ఏంటంటే మనకి యూఎస్డీలో కానీ ఐఎన్ఆర్లో కానీ ఉండదు. మనకి ఇక్కడ యాన్లోని ఏదైతే చైనీస్ కరెన్సీ ఉందో యాన్లో అయితే చూపిస్తుంది. యాన్ ఏంటి ప్రజెంట్ అయితే ఇప్పుడున్న one yuan around thirteen rupees అయితే మన ఇండియన్ కరెన్సీలో అయితే చూపిస్తుంది. మీరు చూడొచ్చు చాలా తక్కువ ప్రైస్కి అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు one point nine zero around ఇది ట్వంటీ రూపీస్ అయితే చూపిస్తుంది ఏదైతే బ్యాగ్ ఉందో. సో మీరు చూడొచ్చు మనకి ఇక్కడ వీడియోస్ కూడా ఉంటాయి, వీడియోస్లో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ యాప్లో అయితే మనకి కానీ చైనీస్ లాంగ్వేజ్లో ఉంటుంది. సో ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఏంటంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు గూగుల్ ట్రాన్స్లేషన్ ట్రాన్స్లేషన్లో అయితే అప్లోడ్ చేయండి. అసలు ప్రొడక్ట్ యొక్క డీటెయిల్స్ ఏంటనేది కూడా సో మీకు అయితే అర్థమవుతుంది. సో కిందకి మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ప్రొడక్ట్స్ అయితే ఉంటుంది. స్టేషనరీ సంబంధించినవి కానీ, సో కిచెన్ కానీ, సో ఈవెన్ జిమ్కి సంబంధించినవి కానీ, ఎనీ ప్రోడక్ట్, ఈవెన్ వ్యాలెట్స్ కానీ, బ్యాగ్స్ కానీ, ఏదైనా అసలు మనకి ఈవెన్ Alibaba లో లేని ప్రొడక్ట్స్ కూడా ఇందులో కూడా చాలా అంటే చాలా యూనిక్ ప్రొడక్ట్స్ అయితే ఇందులో అయితే ఉంటాయి. చాలా మంది ఏంటంటే Alibaba సప్లయర్స్ కూడా వాళ్ళ దగ్గర ఈ ప్రొడక్ట్స్ లేకపోతే ఏంటంటే ఎవరైనా కస్టమర్స్ Alibaba లో అడిగినప్పుడు ఏంటంటే ఇందులో ఎవరైతే one six double eight dot కామ్లో ఉన్న సప్లయర్ దగ్గర వీళ్ళు పర్చేస్ చేసి మనకి అక్కడ రీసేల్ అయితే చేస్తూ ఉంటారు. ఎక్స్ట్రా కమిషన్ వేసుకొని అయితే మనకి రీసేల్ అయితే చేస్తూ ఉంటారు ఇందులో. ఎందుకంటే చాలా అంటే చాలా ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి. Alibaba లో ఏంటంటే అన్ని ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు చైనాలో ఉన్న సప్లయర్స్ ఏంటంటే అందరూ కూడా ఏంటంటే Alibaba లో ఉంటారు. ఎందుకంటే చాలా మందికి ఇంగ్లీష్ కూడా రాదు. అక్కడ ఏంటంటే కంపెనీ కూడా సో వాళ్ళు అరేంజ్ చేసుకోవాలి కాబట్టి సో ఏంటంటే చాలా మంది సప్లయర్ కూడా ఎవరైతే చైనా సప్లయర్స్ ఉన్నారో అందరూ Alibaba లో అయితే ఉంటారో చాలా మంది ఇలా. సో ఏదైతే లోకల్గా ఈకామర్స్ వెబ్సైట్స్ ఉన్నాయో one six double eight dot com కానీ ఇంకా చాలా అయితే ఉన్నాయి. సో ఇదైతే one six double eight dot com అనేది చాలా అంటే చాలా బెస్ట్ వెబ్సైట్. ఎందుకంటే ఇది కూడా Alibaba గ్రూప్కి సంబంధించిన వెబ్సైటే కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ప్రొడక్ట్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తుంది. సో ఇంకో ప్రోడక్ట్ అయితే చూద్దాం. కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే సెర్చ్ చేద్దాం. సో కిచెన్ ఐటమ్స్ నేనైతే కిచెన్ ఐటమ్స్ అయితే సెర్చ్ చేసాను చూడొచ్చు. చాలా అంటే చాలా ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి. చాలా తక్కువ ప్రైస్కి అయితే మనం చూపిస్తే చూడండి, ఇది త్రీ యాన్ చూపిస్తుంది యాన్ ఇది. సో అరౌండ్ ఇది ఒక ఏదైతే కిచెన్ స్టోరేజ్ ఉందో అరౌండ్ మనకి ఇక్కడ ఎంత చూపిస్తుంది, ఇక్కడ ఒక త్రీ యాన్ అయినా మనకి అరౌండ్ సిక్స్టీ రూపీస్ చూపిస్తుంది. ఇదేంటంటే ఇంక్లూడింగ్ షిప్పింగ్ ఛార్జ్ అన్నీ కాదు, అది కూడా ఎలాగ మనకి ఏదేది ఏవే కాస్ట్ అయితే పడుతుందో అది కూడా మీకు చెప్తాను. సో మనకి ఇక్కడైతే చూడొచ్చు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇక్కడ చూపిస్తుంది. ఎందుకంటే చైనాలో ఉన్న లోకల్ వెబ్సైట్ కాబట్టి సో అక్కడ ఏ ప్రైస్ అయితే ఉందో అది మనకు చూపిస్తుంది. మీరు ఎప్పుడైనా Alibaba లో ప్రొడక్ట్స్ ఏదైనా హోల్సేల్లో కానీ ఏదైనా బల్క్లో కానీ ఏదైనా జనరిక్ ప్రొడక్ట్స్ అనేది మీరు పర్చేస్ చేయాలనుకున్నప్పుడు డెఫినెట్లీ మీరు one six double eight dot కామ్లో కూడా మీరు ప్రొడక్ట్స్ అనేది ప్రైజెస్ అనేది చూడండి. ఎందుకంటే మనకి అక్కడ చైనా మార్కెట్లో ఏ ప్రైస్ అయితే ఆ ప్రోడక్ట్ అయితే సేల్ చేస్తున్నారో ఆ ప్రోడక్ట్కి సంబంధించిన ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే మనకి one six double eight dot కామ్లో అయితే వస్తుంది. మీరు Alibaba లో ఏంటంటే Alibaba లో ప్రతి ప్రోడక్ట్ కూడా సో ఏదైతే చైనీస్ మార్కెట్లో ఉన్న ప్రైస్ అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎక్స్ట్రా మనీ వేసుకొని కూడా మనకి సేల్ చేస్తూ ఉంటారు. అందుకే మనం సో ఏదైనా ప్రోడక్ట్ Alibaba లో పర్చేస్ చేసే ముందు అసలు ఇక్కడ కూడా ఎంత ప్రైస్ ఉంది అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. అప్పుడు ఒకవేళ ఆ ప్రైస్ ఉంటే మీరు అక్కడ Alibaba లో ఉన్న సప్లైర్తో నెగోషియేట్ చేసుకోవచ్చు. లేకపోతే ఇక్కడ మీరు one six double eight dot కామ్లో కూడా ఆ ప్రోడక్ట్ అయితే పర్చేస్ చేయొచ్చు. చాలా అంటే చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి. మీకు ఉమెన్ వ్యాలెట్స్ కూడా చూపిస్తాను. సో ఉమెన్ వ్యాలెట్స్ టైప్ చేస్తే ఉమెన్ వ్యాలెట్స్ కూడా వస్తాయి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే ఉంటాయి, మీరు చూడొచ్చు.
అరౌండ్ టూ పాయింట్ త్రీ అండ్ చాలా అంటే మన క్వాంటిటీ ఇందులో కూడా సేమ్ ఏంటంటే క్వాంటిటీ బట్టి కూడా ప్రైజింగ్ అనేది ఉంటుంది. డైరెక్ట్గా ఇక్కడ సప్లైతో మనం అయితే మాట్లాడలేము, ఎందుకంటే ఇక్కడ మాట్లా ఇక్కడ మనం చార్జ్ చేసే ఆప్షన్ కూడా ఉంటుంది. బట్ ఏంటంటే వాళ్ళు చైనీస్ లాంగ్వేజ్లోనే మనకైతే చార్జ్ చేస్తూ ఉంటారు. సో మీకు ఎలా చేయొచ్చు, అసలు ఇందులోంచి ప్రొడక్ట్స్ అనేది ఎలా పర్చేజ్ చేయొచ్చు, అసలు ఆ ప్రోడక్ట్ అనేది అసలు ఒరిజినలా ఫేకా నిజమా కాదా, ఆ సప్లయర్ అనేది అసలు ఎలా మనం చేయొచ్చు అనేది కూడా మీకైతే ఇప్పుడైతే నెక్స్ట్ అయితే మీకు చూపిస్తాను. చూడొచ్చు, చాలా అంటే చాలా ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి, చాలా ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మీకు చెప్తాను అసలు ఎలా ఈ వెబ్సైట్లో నుంచి మనం అసలు ప్రొడక్ట్స్ అనేది ఎలా పర్చేస్ చేయాలి one six double eight dot com నుంచి అనేది. సో మీకైతే చెప్తాను. సో ముందుగా సో వన్స్ మీరు ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియో మీరు తెలుగులో చూసి ఉండరు. సో మీకు చాలా యూస్ఫుల్ వీడియో అయితే మీకు చెప్తాను, ఎందుకంటే నేను already one six double eight dot కామ్లో నుంచి కూడా ప్రొడక్ట్స్ అనేది పర్చేస్ చేశాను కాబట్టి మీకు సో నేను సజెస్ట్ చేస్తున్నాను ఈ వెబ్సైట్ అయితే. సో సో ఎవరైనా బల్క్లో కానీ సో హోల్సేల్లో కానీ జనరిక్ ప్రోడక్ట్స్ కానీ సో కొనాలి అనుకుంటే ఇందులో గురించి కూడా మనం అయితే ప్రొడక్ట్స్ అనేది సో కొనవచ్చు. సో ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోని కూడా లైక్ చేయండి, ఎక్కువ మందికి అయితే ఈ వీడియో అయితే సో షేర్ అవుతుంది ఇన్ఫర్మేషన్ కూడా. సో మీకు చెప్తాను సో అసలు మన ప్రొడక్ట్స్ అనేది ఎలా పర్చేస్ చేయాలని. సో మీరు ఒక ప్రోడక్ట్ చూసుకున్నారు, ఇప్పుడు చూపించా కదా యాప్లో మీరు అసలు ప్రోడక్ట్స్ అనేది ఎలా సెర్చ్ చేయాలి అండ్ అసలు అసలు దానికి సంబంధించి one six double eight dot com గురించి మీకు అక్కడ ప్రైసింగ్ కానీ ఎలా ఉన్నాయి అన్నీ చెప్పాను. సో మీకు అక్కడ డైరెక్ట్గా పర్చేస్ చేయలేం, అక్కడ నుంచి డైరెక్ట్గా ఎవరైతే చైనీస్ సప్లయర్స్ ఉంటారు కాబట్టి అక్కడ పేమెంట్ చేయడానికి కూడా డైరెక్ట్గా అయితే మనకి ఇండియాకి అయితే ఉండదు. డైరెక్ట్గా మనం పర్చేస్ చేసి ఏదైతే అలీబాబాలో అలీబాబాలో అక్కడ సపోర్టింగ్ ఉందో సో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా సో ఇక్కడైతే మనకైతే one six double eight dot కామ్లో అలా ఉండదు. ఎందుకంటే ఇది అక్కడ ఉన్న చైనీస్ సంబంధించిన లోకల్ ఈకామర్స్ వెబ్సైట్ కాబట్టి ఏదైతే అక్కడ చైనీస్ పీపుల్ ఉన్నారో అందులోంచి పర్చేస్ చేయడానికి వాళ్ళకున్న వెబ్సైట్ కాబట్టి మనం డైరెక్ట్గా అయితే పర్చేస్ చేయలేం. బట్ ప్రొడక్ట్స్ అనేది Alibaba కంటే చాలా ప్రొడక్ట్స్ ఏంటంటే మనకి అక్కడ తక్కువ ప్రైస్లో కూడా వస్తాయి. సో ఇప్పుడు మనం అసలు ఎలా పర్చేస్ చేయాలి, అందులోంచి మనం పర్చేస్ చేయాలి, మనకి ఏదైనా ప్రొడక్ట్ పర్చేస్ చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే మనం ఏం చేస్తాం, ఫస్ట్ అయితే మనకి ఇక్కడ అలీబాబాలోకి రావాలి. సో మీరు అక్కడ ప్రోడక్ట్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏదైనా ప్రోడక్ట్ మీరు ప్రైసింగ్ తెలుసుకోవాలి, అసలు టోటల్గా ఎంత అవుతుంది ప్రోడక్ట్ అనేది మీకు ప్రైసింగ్ తెలుసుకోవాలనుకుంటే మీరు ఏం చేస్తారు, అలీబాబాలోకి వచ్చిన తర్వాత ఇక్కడ one six double eight dot com ఇక్కడ one six one six double eight dot com purchasing purchasing agent one six double eight dot com purchasing agent అని మనం సెర్చ్ చేస్తే మనకైతే చాలా పర్చేస్ చేసే వాళ్ళు అయితే మనకైతే అంటే మన కోసం సో ఆ వెబ్సైట్ నుంచి పర్చేస్ చేసే వాళ్ళు కూడా చాలా మంది అయితే మనకైతే అలీబాబాలో ఉంటారు. సో మీరు చూడొచ్చు, ఫస్ట్ వచ్చింది మనకి పర్చే పర్చేజ్ ఏజెంట్ అని. పర్చేజ్ ఏజెంట్ ఏంటి, మన కోసం ప్రొడక్ట్స్ అనేది one six double dot కామే కాదు, ఇంక ఏదైనా అక్కడ మీకు లోకల్గా కానీ తెలిసి ఉంటే అప్పుడు సప్లయర్స్ ఉన్నా లేకపోతే ఎవరైనా వేరే వెబ్సైట్లో ఉన్నా కానీ అందులోంచి ప్రొడక్ట్స్ పర్చేజ్ చేయాలన్నా కూడా ఇందులో అయితే చేస్తారు. సో మనకి ఏంటి one six double eight dot com purchasing agent అన్నాం కాబట్టి మనం చూడొచ్చు చాలా మంది అయితే ఉంటారు. ఒక పర్చేసింగ్ ఏజెంట్ని అయితే మనం అయితే సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎవరైతే ఉన్నారో చార్ట్లోకి వెళ్ళి వారికైతే ఇప్పుడు one six double eight dot కామ్లో so ఏ ప్రోడక్ట్ అయితే మీరైతే సెలెక్ట్ చేసుకున్నారో ఏ ప్రోడక్ట్ అయితే మీరు సెలెక్ట్ చేసుకున్నారో దానికి సంబంధించిన లింక్ లింక్ తీసుకొచ్చి ఇక్కడ ఎవరైతే సప్లయర్ ఉన్నారో అలీబాబాలోని సప్లయర్ ఉన్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. షేర్ చేసిన తర్వాత వాళ్ళైతే మీకు సో ఫస్ట్ ఏంటి కమిషన్ డీటెయిల్స్, ఎందుకంటే మనకి ఇక్కడ కమిషన్ అనేది ఛార్జ్ చేస్తారు, ఎందుకంటే మన కోసం పర్చేస్ చేస్తున్నారు కాబట్టి మీకు త్రీ పర్సెంట్ కానీ ఫోర్ పర్సెంట్ కానీ ఫైవ్ పర్సెంట్ కానీ టోటల్ వాల్యూ మీద మీకైతే వాళ్ళు మీకు డీటెయిల్స్ కూడా సెండ్ చేస్తారు. మీకు ఫైవ్ హండ్రెడ్ టోటల్ ప్రోడక్ట్ యొక్క వాల్యూ ఫైవ్ హండ్రెడ్ యూఎస్డి అయితే ఒక పర్సంటేజ్, లేకపోతే టూ హండ్రెడ్ అయినా త్రీ హండ్రెడ్ అయినా లేదా థౌసండ్ అయినా ఒక పర్సంటేజ్ అయితే మనకి సో డిఫరెంట్ డిఫరెంట్ పర్సంటేజ్లో త్రీ కానీ ఫోర్ కానీ ఫైవ్ పర్సెంటేజ్ అలా తగ్గుతా మనకి వాల్యూ పెరిగే కొద్ది అంటే పర్సంటేజ్ అయితే తక్కువ తగ్గుతూ ఉంటుంది. సో పర్సంటేజ్లో అయితే మనకైతే ప్రోడక్ట్ అయితే పర్చేస్ చేసుకొని అయితే మనకైతే ఇస్తూ ఉంటారు. ఈవెన్ మనకి పర్సంటేజ్లో మనం పర్చేస్ చేసినా కూడా త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ మనం పర్చేస్ చేసినా కూడా మనకైతే ఈవెన్ తక్కువగానే Alibaba కంటే కూడా చాలా తక్కువ ప్రైస్లోనే మనకి ప్రొడక్ట్స్ అనేది వస్తాయి. ఈవెన్ కొన్ని ప్రొడక్ట్స్ Alibaba లో లేని కూడా one six double eight dot కామ్లో ఉంటాయి కాబట్టి ఇంకా మనకి తక్కువ ప్రైస్లోనే వస్తుంది. మీరు టోటల్గా చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు మీరు వెంటనే సో స్టార్టింగే మీరు వెళ్ళి పేమెంట్ చేస్తేనే వాళ్ళు సెర్చ్ చేయరు. వాళ్ళకి లింక్ షేర్ చేసిన తర్వాత నాకు అసలు ఎంత నేను ఇన్ని యూనిట్స్ కావాలనుకుంటున్నాను, మీరు వెళ్ళి అసలు ఆ సప్లయర్తో ఎవరైతే one six double eight dot com supplier ఉన్నారో వాళ్ళతో అయితే మీరు చెక్ చేయండి, ఎంత ప్రైస్ వస్తుందో చెప్పమంటే వాళ్ళు టోటల్గా కమిషన్తో కలిపి ఎంత ప్రైస్ అవుతుందో చెప్తారు. ఒకవేళ మీ దగ్గర షిప్పింగ్ ఏజెంట్ ఎవరైతే ప్రొడక్ట్స్ అనేది షిప్ చేసే వాళ్ళు ఇండియా వాళ్ళకి మీ దగ్గర లేకపోతే అది కూడా వాళ్ళు టోటల్గా అసలు ఈ అడ్రస్కి ఎంత అవుతుంది చెక్ చేయండి అనేది వాళ్ళు చెక్ చేయమన్నా కూడా వాళ్ళు చెక్ చేస్తారు. మీ దగ్గరే షిప్పింగ్ ఏజెంట్ ఉంటే ఒకవేళ ఆ ప్రొడక్ట్స్ని మీరు అడ్రస్ ఇస్తే ఎవరైతే వన్ సిక్స్ డబుల్ ఎయిట్ డాట్ కామ్లో ఉన్న సప్లయర్ ఉన్నారో వాళ్ళకైతే వీళ్ళైతే షిప్ చేస్తారు, ఆ ప్రొడక్ట్స్ అన్ని షిప్ చేస్తారు. మీరు సో మీరు ఎవరైతే వన్ సిక్స్ డబుల్ ఎయిట్ డాట్ కామ్లో ఉన్నారో సంబంధించిన ప్రోడక్ట్కి సంబంధించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సెండ్ చేయమన్నా కూడా వాళ్ళైతే సెండ్ చేస్తారు. మీకు Alibaba లో ఉన్న సప్లయర్ అయితే మీకైతే చూపిస్తారు, ఈ ప్రోడక్ట్ ఇలా ఉందని మీకైతే చూపిస్తారు. సో మీరు అలా కూడా అయితే చెక్ చేసుకోవచ్చు. సో పేమెంట్ వచ్చేటప్పటికి మీరు ఏం చేస్తారు, Alibaba లోనే పేమెంట్ చేసుకోవచ్చు. మనం ఎంత అయితే వన్ సిక్స్ డబుల్ ఎయిట్ డాట్ కామ్లో మీకు సో ప్రైస్ అవుతుందో టోటల్ ఎంత అమౌంట్ అవుతుందో ఇక్కడే మీరు Alibaba లో అయితే సో పే చేయొచ్చు. సో ప్రతిదీ కూడా మీరు ప్రాపర్గా చెక్ చేసుకోవాలి one six double eight dot com నుంచి పర్చేస్ చేసేటప్పటికి. ఎందుకంటే మనకి ఇక్కడ Alibaba లో అయితే మనకి ఎక్కడైతే సపోర్ట్ టీమ్ ఉంటుంది, ఇక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా సో Alibaba లో ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళైతే మనకైతే సో హెల్ప్ చేస్తూ ఉంటారు. So one six double eight dot com అనేది సో టోటల్గా డిఫరెంట్ ఈకామర్స్ వెబ్సైట్ కాబట్టి సో మీరైతే ప్రతిదీ కూడా ప్రాపర్గా చెక్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. సో ఇది one six double eight dot com గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నా. మీకు యాప్లో కూడా చూపించాను అసలు ఎలా మనం సెర్చ్ చేసుకోవాలి అనేది ఈజీగా ఎలా ఉంటుందని. సో ఇలాంటి వీడియో తెలుగులో ఇప్పటి వరకు అయితే ఎవరైతే చేయలేదు. ఇలాంటి Alibaba గురించి కానీ ఈవెన్ తక్కువ Alibaba కంటే తక్కువ ప్రైస్లో వచ్చే products one six double eight dot కామ్లో ఉంటాయి, ఇలాంటి ఒక వెబ్సైట్ ఉందని కూడా మీకు ఎవరికి కూడా తెలియదు. సో ఇలాంటి కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ అయితే మీకు అయితే చూ తీసుకొస్తాను. ఈవెన్ ఈకామర్స్ ఈ కామర్స్కి సంబంధించిన అమెజాన్కి సంబంధించిన కానీ ఫ్లిప్కార్ట్ కానీ మీషో కానీ సో ఇలాంటి మనం వీడియోస్ అయితే మీకు అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. అందుకే మన ఛానల్ అయితే ముందుగా సో మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి, చాలా ఎక్కువ మందికి అయితే ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. Thank you so much.